లక్ష్మి గారు నమస్తే.
నమస్తే అండి లలిత గారు.
ఈరోజు మనం ఒక కొత్త విషయం తెలుసుకుందాం. అంటే చాలామందికి ఈ విషయం తెలిసే ఉండొచ్చండి, బంతి పువ్వులు దేవుడికి పెట్టకూడదు అని. నాకు నిజంగా చెప్పాలంటే మొన్నటి వరకు కూడా ఈ విషయం తెలియదండి. అంటే మొగలు పువ్వు దేవుడికి పెట్టకూడదని విన్నాం, కానీ బంతి పూలు మాల వేయకూడదని, బంతి పూలు దేవుడికి పెట్టకూడదని, అంటే కొన్ని రకాల దేవతలకే పెట్టకూడదా? అసలు ఏ దేవుడికి కూడా బంతి పువ్వు పెట్టకూడదా?
బంతి పూలు అనేటటువంటివి పూజకి పనికిరావా? సరే, మీరు చెప్పారు మొగలు పూలు పనికిరావని వింటూ ఉంటామండి. మొగలు పువ్వు పనికిరావు అని అంటానికి కూడాను ఒక కథ ఉంది, మనకి తెలుసు. బ్రహ్మలో విష్ణువులో ఎవరు గొప్ప అని, మేము గొప్ప అంటే మేము గొప్ప అనుకుంటున్నప్పుడు శివుడు లింగ రూపంలో ఉండి నా ఆది అంత్యాలను కనుక్కోమంటే అప్పుడు సాక్ష్యం చెప్పినందుకు గాను మొగలు పువ్వు పుష్పం అంటే పూజకి పనికిరాదని, అదేవిధంగా గోవు ముఖానికి పూజకి పనికిరాదని పృష్ఠభాగానికి మాత్రమే, ఎందుకంటే సాక్ష్యం చెప్పినందువల్ల. ఈ బంతి పూలు అనగానే పూజలో వాడతాము, ఎక్కడ వాడతాము? అలంకరణకి వాడతాం కదా, ఎందుకని ఇది అనేక కారణాలు ఉన్నాయి, ఒక కారణం కాదు ఈ బంతి పూలు అనేటటువంటిది వాడకపోవటానికి.
ద్వారాలకు కట్టడం.
మనకి ఇంట్లో ఉండేటటువంటి విగ్రహాలు ఉంటాయి చూసారా, అవి ఎంత మాత్రం పెట్టుకోమని చెప్తారు? పూర్వం అయితే 6 అంగుళాలు పెట్టుకోండి అనేవాళ్ళు. ఎందుకని? ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి, 6 అంగుళాలు పెట్టుకున్నావంటే నువ్వు మహానైవేద్యం కూడా కొంచెం ఎక్కువ గిన్నెతో వండుతావు కాబట్టి. ప్రస్తుత కాలమాన పరిస్థితులను బట్టి ఏం చెప్పారు? అంగుష్ట మాత్రంలో పెట్టుకోమన్నారు. ఈ అంగుష్ట మాత్రంలో పెట్టుకోమన్నప్పుడు ఇక్కడ దాకా ఉంటుంది విగ్రహం, ఇంత ఉంటుంది, పువ్వు ఇంత ఉంటుంది, నిలుస్తుందా?
నిలవదు.
నిలవదు కదా. అందుకని ఏ విగ్రహం తగ్గట్టు పరిమాణంలో ఆ పువ్వుల్ని పెట్టండి అని. ఏవైనా సరే పూజకి వాడేటప్పుడు మనం పెట్టుకుంటామా బంతి పూలు పెట్టుకోవడానికి? ఒక పువ్వు ఇస్తాను నీకు, పూజ చేసుకోండి. గణపతి ఏ పూజ చేసినా మనం ముందు గణపతి పూజ చేస్తాం కదా. గణపతి పూజ చేసినప్పుడు తీసి ఆ పుష్పాన్ని పెట్టుకోండి అమ్మా తల్లో అంటారు చేయించేటటువంటి పురోహితుల వారు. అదే బంతి పువ్వు ఇచ్చారనుకోండి, పక్కనున్న గులాబీ పువ్వు, వాసన వచ్చే మల్లె పువ్వు, అది ఇవ్వండి అది ఇవ్వండి అంటూ ఉంటాం మనం, అవునా? అంటే ఏమిటి, వాసన వచ్చే పూలు ఎక్కువగా పూజకి వాడాలి. రెండవది. మూడవది ఏమిటంటే, ఇది మనము సైంటిఫిక్ రీజన్గా మనం చూడొచ్చు. ఇది దీంట్లో ఏముంటే మిగతా పూలల్లో మనకి కనిపించవు, ఈ పూలల్లో ఎక్కువగా పురుగులు కనపడతాయి. పురుగులు ఉంటాయా?
కనిపిస్తాయి,
కనిపిస్తాయి కదా. అంటే ఏమవుతుంది అక్కడ? బ్యాక్టీరియా అన్నది ఫామ్ అవుతుంది. మనం పెట్టినటువంటి పువ్వు ఇప్పుడు పెట్టేసి మరుక్షణం తీయం కదా, అలా ఉంచేస్తామా ఉంచమా? ఉంచేస్తాం కదా. మరునాటి నిర్మాల్యం తీసే వరకు కూడాను ఆ 24 గంటల సేపు కూడా అక్కడే ఉంచేస్తాం. కాబట్టి ఆ పురుగుల వల్ల ఇంకా పురుగులు ఇంకా పెరగచ్చు, లేకపోతే బ్యాక్టీరియా లాంటిది కూడా ఇంకా చేరచ్చు, రకరకాలైనటువంటి ఇబ్బందులు. అంటే మన మీద పాకితే మనకి ఎంత దోషంగా మనం ఇట్లా అనుకుంటాం, అంత చికాకు పడిపోతాం. మరి భగవంతుడి మీద, భగవంతుడు పెట్టేటటువంటి పుష్పాలను ఎంతో జాగ్రత్తగా పెట్టాలి కదా. అది ఒకటి. ఇది పువ్వులు. మూడో విషయం నేను చెప్పింది సైంటిఫిక్ రీజన్. అయితే ఇక్కడ పెద్దవాళ్ళు ఒక కథ చెప్తారు. మనకి తదాస్తు దేవతలు ఉన్నారు కదా, వారు ఒక యజ్ఞం చేస్తుంటారట.
హ్మ్.
చేసేటప్పుడు అగ్నిదేవుడికి అన్నీ కూడా సమర్పిస్తున్నప్పుడు ఈ హవిస్సు అంతా సమర్పించేటప్పుడు ఈ పువ్వుని సమర్పిస్తారట, బంతి పువ్వుని. ఈ బంతి పువ్వు వేయగానే చల్లారిపోతారట, ఆయన శాంతిస్తారట. అంటే అగ్ని ఎప్పుడు ఎవరి కర్మ ఏది ఎవరి పని అయితే ఏదవుతుందో వారు అది చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
అగ్నిదేవుడు ఏం చేయాలి, ఎప్పుడూ మండుతూ ఉండాలి కదా, చల్లారితే ఎలాగూ.
మండుతూ ఉండాలి. ఆ!
వాయుదేవుడు ఎప్పుడు కూడా వాయువు గాలి వీస్తూ ఉండాలి కదా.
హ్మ్.
అలా చల్లారినందుకు కానీ ఇక్కడి నుంచి ఈ పూజకి నువ్వు పనికిరాదు అని చెప్పడం జరిగింది అని చెప్తారు ఇక్కడ పెద్దలు ఒక మాట.
హుహు.
అందుకని ఇది శాస్త్రం ప్రకారంగా పెద్దలు చెప్పేటటువంటి మాట.
హ్మ్.
సైన్స్ ప్రకారంగా చూసుకుంటే మటుకు బ్యాక్టీరియా ఇలాంటివన్నీ చేరతాయి. పువ్వులన్నీ ఒకటే కదండి, మరి ప్రకృతి ఇచ్చినటువంటి ఇన్ని పువ్వుల్లో మరి కొన్ని పువ్వులు ఈ విధంగా ఎందుకండి అనే ప్రశ్న మీకే కాదు నాకే కాదు చాలామందికి వస్తుంది.
హ్మ్.
దానికి సమాధానం ఇది. మరి పువ్వే కదండి, మరి అని కాలీఫ్లవర్ ఏం చేస్తున్నామండి, వండుకుంటున్నాం కానీ పెడుతున్నావా, అది ఫ్లవరేగా, అని పువ్వే కదండి.
ఆ! హ్మ్.
ఏమంటున్నాం మనం, గోపి పువ్వు అంటులేదా, అంటున్నాంగా.
ఏమంటారు?
మరి పువ్వు అని చెప్పి తలలో పెట్టుకుంటున్నావా, దేవుడికి పెడుతున్నావా, లేదు కదా. అలా కొన్ని ఉంటాయి అన్నమాట. కానీ ఇది సైన్స్ ప్రకారంగా అయితే ఇది, శాస్త్రపరంగా అయితే ఇది. ఎట్లయినా దండగా కట్టుకోవచ్చు, దండగా కట్టుకోవచ్చు, వేయకూడదు, దేవుడికి వేయకూడదు, అలంకరణకు వాడుకోవచ్చు.
దండగా కూడా కట్టి కట్టి దేవుడికెయ్యొచ్చా అండి? వేయకూడదు. దేవుడికి వేయకూడదు.
మన గుమ్మాలకు, అసలు గుమ్మానికి చెప్పాలంటే అలంకరిస్తేనే మంచి అందంగా ఉంటుంది.
హ్మ్. బంతి పువ్వు లాంటివి.
ఈ బంతి పూలతోనే అలంకరిస్తే మన మామిడి తోరణాలు ఎంత అందంగా ఉంటాయో అదేవిధంగా మామిడి తోరణాలు ఎందుకు కడతారు, ఇక్కడ ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడూ కూడా ఆక్సిజన్ని విడుదల చేస్తుంటుంది.
హ్మ్.
అందుకనే 16 రోజుల పండగ అయ్యే వరకు తీయకండి రా అంటుంటారు. ఎందుకంటే ఎవరో వచ్చే పోయే చుట్టాలు ఉంటారా, అందుకని చెప్పి ఆ దాంట్లో నుంచి వచ్చే ఆక్సిజన్ ఎండిపోయినా కానీ ఆక్సిజన్ ఇస్తుంటుంది అది.
హ్మ్.
అందుకని చెప్పి మామిడి తోరణాలు తీయకండి అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం కూడా అదే. అందుకని బంతి పూలు ఏంటంటే చూడటానికి అందంగానూ ఉంటాయి, అది రకమైన వాసన కూడా ఉంటాయి, అది మంచి వాసనే ఉంటాయి, అంత అట్ట పురుగులు ఉంటాయి, అవి చూసి మనం పెడతాము.
హ్మ్. హ్మ్. అవును.
కానీ జాగ్రత్తగా ఎప్పుడన్నా మనం చూడకపోతే దోషం అవుతుంది కదా, అందుకని అసలు పూజకు పని చేయవాకండి అని చెప్పేశారు.
హ్మ్. ఇంకోటి ప్రసాదాలు కూడా అక్కడే పెడతాం మనం దేవుడి దగ్గర. ఈ పురుగులేమన్నా ప్రసాదంలోకెళ్ళి పడదు.
ఏమన్నా పడితే అది కూడా దోషమే కదా.
అది కూడా. హ్మ్.
అందుకనే మన పూర్వీకులు ఇన్ని రకాలైనటువంటి ఆలోచనలు చేసి ఈ పూలు పూజ చేయండి, ఈ పూలు పూజ చేయకండి అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఇదే. కానీ ప్రకృతిలో ఉన్నవన్నీ కూడా ఇదే కంటే అందుకని మనం ఒక పుష్పాన్ని సమర్పించాలి, భక్తి అనే పుష్పాన్ని సమర్పించాలి ప్రతి నిత్యము కూడా.
హ్మ్.
అది మనం ఎప్పుడు సమర్పించగలుగుతాము? భగవంతుడి యందు మన దృష్టిని కనుక పూర్తిగా పెట్టగలిగితే, భక్తి అనే పుష్పాన్ని పెడితే చాలు.
హ్మ్.
మనం ఈ పూలు పెట్టామా ఆ పూలు పెట్టామా అంటే. ఇప్పుడు ఈ బంతి పూల విషయంలో మనం లౌకికంగా చూసుకుంటే అందుకని కూడా మన పెద్దలు చెప్పి ఉండొచ్చని ఇంకొక భావన ఏంటంటే, మిగతావన్నీ ఏం చేస్తాం మనము?
హ్మ్.
ఒక మొక్కను నాటుతాము, దానికి అంటు పెడతాము, ఈ విధంగా వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు మల్లెపూలు కానీ, జాజి పూలు కానీ, విరజాజి పూలు కానీ, గులాబీలు కానీ ఇవన్నీ కూడా ఆ విధంగా వస్తాయి.
గులాబీలు కానీ. హ్మ్.
ఈ బంతి పూలు ఎక్కడి నుంచి మళ్ళీ ఈ బంతి నారుని ఎండిపోయిన, ఉదాహరణకి ఉగాది పండగ అయింది, వినాయక చవితి అయింది, మనం ఏం చేస్తాం?
హ్మ్.
గుమ్మానికి కట్టుకుంటాం.
హ్మ్.
అయ్యో ఇవి ఎండిపోయినాయి తీద్దామని ఏం చేస్తాం? పక్కన పడేయము.
హ్మ్.
మనకున్నటువంటి కొద్ది ప్లేస్లోనే ఆ ప్రదేశంలోనే ఆ బంతి నారేద్దాము, మొక్కలు వస్తాయి కదా అని అనుకుంటాం మనం కదా.
హ్మ్. అవునండి.
అంటే ఈ ఏదైతే ఎండిపోయిన ఈ నారు ఉందో దాని నుంచి వస్తాయి కదా.
హ్మ్.
అంటే ఇదేంటి మళ్ళీ దేవుడికి పెట్టామనుకోండి, నిర్మాల్యం కింద వస్తుందనే భావన కూడా కావచ్చు మన పెద్దలు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ రకమైనటువంటి ఆలోచన కూడా వారు చేసి అందుకని కూడా పూజకు పనికి రావు అని చెప్పి చెప్పుండొచ్చు.
హ్మ్.